Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు రాయలసీమ స్టైల్లో టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఒక గ్లాస్ నిండుకు కందిపప్పును తీసుకున్నాను. వాటిల్ని ఒక గిన్నెలోకి వేసి బాగా కడుక్కొని కుక్కర్లో వేసుకున్నాను. కందిపప్పు ఉడికే అన్ని నీళ్లు కూడా వేసుకున్నాను. అందులోనే పది పచ్చిమిరపకాయలు తీసుకొని తుంచి వేసుకున్నాను. తరువాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకున్నాను. రెండు టమోటోల్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకున్నాను. తరువాత కుక్కర్ మూత తీసేసి పప్పుని బాగా స్మాష్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద దబర పెట్టుకొని దబర్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకున్నాను. తరువాత మనం స్మాష్ చేసుకున్న పప్పుని అందులో వేసేసుకున్నాను. కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్లు కూడా వేసుకున్నాను. తరువాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కలబెట్టుకున్నాను గరిటెతో. కొద్దిసేపు పప్పుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ రాయలసీమ మామిడికాయ పప్పు రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పప్పుని రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి కానీ తినొచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.